నీళ్ల కోసం బండతో మాట్లాడమని దేవుడు చెప్పాడు. కానీ మోషే బండను 2 మార్లు కొట్టారు. ఏం జరిగింది? 100 డేస్ బైబిల్ కంప్లీషన్లో భాగంగా 14వ రోజు పూర్తి చేయాల్సినటువంటి వాక్య భాగము సంఖ్యాకాండము 19వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయం వరకు. ఈ భాగంలో బండ నుంచి నీళ్లు రప్పించినటువంటి సందర్భంలో దేవుడు మోషేతో బండతో మాట్లాడమని చెప్తే మోషే 2 మార్లు కర్రతో బండను కొట్టినప్పుడు నీళ్లు సమృద్ధిగా వచ్చాయి. అయితే దేవుడు చెప్తా ఉంటాడు, నా మాట వెనకపోతురు కనుక ఇదిగో నీ అన్న అయినటువంటి అహరోను ఆ వాగ్దాన దేశాన్ని ప్రవేశించడని చెప్పేసి అతనికి బదులుగా అతని కుమారుడైనటువంటి ఎలియాజర్ను మరి తన యొక్క విధిని నిర్వర్తించాల్సిందిగా దేవుడు తెలియచేస్తూ ఉంటారు. అట్లాగే 21వ అధ్యాయంలో తాపకరమైనటువంటి సర్పములు వచ్చి అనేక మంది చనిపోతూ ఉంటున్నప్పుడు యెహోవా దేవుడు మోషేతో చెప్పినటువంటి మాట, ఒక ఇత్తడి సర్పమును చేయించి దానిని స్తంభం మీద నిలబెట్టాలని, ఎవరైతే సర్పపు కాటు తింటారో ప్రతివాడు ఆ సర్పాన్ని చూసినప్పుడు, ఇత్తడి సర్పాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు బ్రతుకుతారని చెప్పేసి దేవుడు తెలియచేస్తూ ఉంటాడు. ఆ రేపటి భాగము ఎక్కువగా చదవాల్సి ఉంటుంది. రేపటి మనం సంఖ్యాకాండం మొత్తం పూర్తి చేద్దాం. మీరు వాక్యాన్ని చదువుతున్నారా? చదువుతున్నట్లయితే ఆమేన్ అని కామెంట్ చేయండి. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. Thank you.